పుస్తకం పేరు కల్నల్ ఏకలింగం అడ్వెంచర్స్. రచయిత Malladi Venkata Krishnamurthy. Colonel Ekalingam Adventures కథాకాలం 1994. The books that the world calls immoral are the books that show the world its own shame. Oscar Wilde. పూర్వ వృత్తాంతం. కొండపల్లి ఆస్థానంలో మంత్రిగా ఏకలింగం ముత్తాత చతుర్లింగం పనిచేసేవాడు. ఓసారి చతుర్లింగం రాజమందిరంలో దీపాలు పెట్టే సమయంలో వెనక నుంచి చూసి పొరబాటున రాణి అనుకుని కొండపల్లి రాజావారిని పట్టుకుని ముద్దు పెట్టుకున్నాడు. ఎందుకు ఈ పనిచేశావు? ఆ చర్యకి రాజాగారు మండిపడుతూ అడిగారు. మీరు ముద్దొచ్చారు కాబట్టి మహారాజా, చతుర్లింగం జవాబు చెప్పాడు. ఇంకో కారణం చెప్పు, లేదా నీకు శిక్ష తప్పదు, మహారాజు కోపంగా చెప్పాడు. క్షమించండి, నేను మిమ్మల్ని మహారాణిగా పొరబడ్డాను, చతుర్లింగం చెప్పాడు. మహారాజాకి నవ్వొచ్చి చతుర్లింగానికి ఎలాంటి శిక్ష వేయలేదు. కొండపల్లి యువరాజుకి పెళ్ళయింది. తొలి రాత్రి తన భర్తని అతని భార్య ఇలా అడిగింది, సాధారణ ప్రజలు కూడా ఈ పని చేస్తూ ఉంటారా? ఏకలింగం ముత్తాత చతుర్లింగం 70 ఏళ్ల ముసలివాడయ్యాడు. కొండపల్లి రాజు యుద్ధానికి వెళుతూ తన భార్య కట్టిన చాస్టిటీ బెల్ట్ తాళం చెవిని చతుర్లింగానికి ఇచ్చి చెప్పాడు, నేను యుద్ధంలో విజయన్నై తిరిగి వచ్చేదాకా దీన్ని జాగ్రత్తగా నీ దగ్గరే కాపాడు. చిత్త మహాప్రభు, చతుర్లింగం చెప్పాడు. ఆ మధ్యాహ్నం అలసిపోయి చొంగ కారుస్తున్న గుర్రం మీద నుంచి చతుర్లింగం దిగి యుద్ధభూమిలోని మహారాజుని కలిసి ఆయాసంతో చెప్పాడు, మహారాజా, మీరిచ్చిన తాళం చెవి తప్పుదే. దాంతో ఆ రాజుకి తన భార్యకి చతుర్లింగంతో అక్రమ సంబంధం ఉందన్న అనుమానం కలిగింది. యుద్ధానంతరం ఆయన ఆమెని అగ్ని పరీక్షకి సిద్ధం కమ్మన్నాడు. భర్తలు పెట్టే ఆ అగ్ని పరీక్షలో భార్య మంచిదైతే నిప్పులోంచి కాలకుండా బయటకు వస్తుంది, లేదా మరణిస్తుంది అని అప్పట్లో విశ్వాసం ఉండేది. చతుర్లింగం రాణికి రహస్యంగా ఓ కబురు పంపాడు. అగ్ని పరీక్షలో రాణి మంటలోకి వెళ్లగానే ఆ మంట చల్లారిపోవడంతో రాజుగారు సంతోషించారు. కాని రాణి నిప్పు చుట్టూ ప్రదక్షిణం చేసేప్పుడు చతుర్లింగం సలహా ప్రకారం, అగ్నిదేవా, మా వారు యుద్ధం నుంచి తిరిగి వచ్చాక నేను చతుర్లింగంతో తప్పు చేస్తే నన్ను శిక్షించు అని ప్రార్థన చేసింది. రాజుగారు యుద్ధం నుంచి తిరిగి వచ్చాక చతుర్లింగంతో తప్పు చేయలేదు కాబట్టి ఆమెను కాల్చకుండా నిప్పు ఆరిపోయింది. ఆ తర్వాత చాలా కాలం ఎప్పటిలా చతుర్లింగం ఆమెతో పడక సౌఖ్యం అనుభవించాడు. ఓ రోజు వ్యాహ్యాళికి వెళ్లిన కొండపల్లి రాజాకి అచ్చం తన పోలికతో ఉన్న ఓ వ్యక్తి కనబడ్డాడు. రసికుడైన ఆ రాజు అతగాన్ని అహంకారంతో అడిగాడు, ఏరా, నీ పేరేమిటి? మీ అమ్మ ఎప్పుడైనా మా అంతఃపురంలో పనిచేసిందా?
లేదు మహారాజా, నా పేరు త్రిలింగం. కాకపోతే మా నాన్న చతుర్లింగం మాత్రం మీ అంతఃపురంలో చాలా కాలం పనిచేశారు. అతను వినయంగా జవాబు చెప్పాడు. అతనే ఏకలింగం ముత్తాత చతుర్లింగం కొడుకు త్రిలింగం. పెళ్లై చాలా కాలమైనా సంతానం లేని త్రిలింగం దంపతులకి ఓసారి ఓ పురాణ కాలక్షేపంలో కాశీలోని విశ్వేశ్వరుడి ముందు ఆవు నేతితో దీపం వెలిగిస్తే అది వెలుగుతున్నంతకాలం ఆ దంపతులకి సంతానం కలుగుతూ ఉంటుంది అని తెలిసిందే. దాంతో ఆ దంపతులు కాశీ వెళ్లే ఒకతనికి ఈ విషయం చెప్పి ధనమిచ్చి అక్కడ విశ్వనాథుడి ముందు తమ పేర ఆవునేతి దీపాన్ని వెలిగించమని కోరారు. అతను కాశీకి బయలుదేరిన కొన్ని నెలలకి ఆమెకి కడుపు పండింది. దంపతులు ఇద్దరూ తమకి కాశీ విశ్వనాథుడు మంచి చేసినందుకు సంతోషించారు. కాశీకి వెళ్లిన అతను తిరిగి వచ్చాక తను వెలిగించిన ఆ దీపం ఆరకుండా నిత్యం ఆవునేతిని పోసే మనిషిని ఏర్పాటు చేసి వచ్చానని చెప్పాడు. క్రమంగా ఆమెకి ఏడాదికో బిడ్డ చొప్పున పుట్టసాగారు. అధిక సంతానంతో విసిగిపోయిన త్రిలింగం ఓ రోజు తన భార్యని పిలిచి చెప్పాడు. నేనివాళ కాశీకి వెళ్తున్నాను. ఇంత హఠాత్తుగా దేనికి? ఆమె అడిగింది. మన పేర కాశీ విశ్వనాథుడి ముందు వెలిగే దీపం ఆర్పిరావడానికి, త్రిలింగం బదులు చెప్పాడు. వారి ఆఖరి సంతానమే సహస్రలింగం. ఏకలింగం తాత సహస్రలింగం పెళ్లి తమాషాగా కుదిరింది. ఓసారి ఆయన మరో ఇద్దరు మిత్రులతో కారులో వరంగల్ నుంచి పరకాల వెళ్తుండగా ఓ చోట కారు పాడైంది. ఆ రాత్రి దగ్గరే ఉన్న పొలంలోని చిన్న ఇంట్లో ఆ ముగ్గురూ గడిపారు. ఆ రైతుకి ఓ భార్య, అందమైన 16 ఏళ్ల కూతురు ఉన్నారు. దాంతో పక్క గదిలో పడుకున్న ఆ ముగ్గురు మిత్రులు రైతు, రైతు భార్య, వారి కూతురు వినేలా గొప్పలు చెప్పుకున్నారు. ఎల్లుండే నా చార్టర్డ్ విమానంలో ప్రపంచయాత్ర మొదలవుతుంది. నా 70,000 కోట్ల రూపాయల వ్యాపారం గురించి ఏ రోజుకారోజు ఫ్యాక్స్ ద్వారా తెలుసుకుంటాను, ఒకడు చెప్పాడు. అతడే నీ భర్త. అది విన్న రైతు తన కూతురుతో చెప్పాడు. నీ విమానం బాగా నడిస్తే నా ఫ్యాక్టరీలో తయారై అమ్మకానికి సిద్ధంగా ఉన్న 7 లక్షల విమానాలు తేలికగా అమ్ముడవుతాయి. 7,000 కోట్ల రూపాయల లాభం వస్తుంది. రెండోవాడు కోశాడు. అతనే నీ భర్త. రైతు భార్య.
Sample complete. Ready to continue?